హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. కొంతమంది హీరోయిన్స్ నటించింది చాలా తక్కువ సినిమాల్లో అయినా వారి జీవితాంతం గుర్తుండిపోతారు. అలాంటి కేటగిరీలో వచ్చే హీరోయిన్నే నటి అపర్ణ. చాలామందికి నటి అపర్ణ తెలియకపోవచ్చు, కానీ వెంకటేష్ గారు నటించిన సుందరాకాండ మూవీలో సెకండ్ హీరోయిన్ అనగానే ఇట్టే గుర్తుపట్టేస్తారు. తను నటించింది ఒకటి రెండు మూవీస్ అయినా తన నటన, అందం, అభినయంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ప్రస్తుతం అపర్ణ గారు ఎక్కడున్నారు, అసలు ఏం చేస్తున్నారు, ఆమె అసలు బ్రతికే ఉన్నారా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు నేను మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి నుంచి ఒక లైక్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి సజెషన్ రూపంలో వెళ్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నటి అపర్ణ ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బెంగళూరులోని ఒక తెలుగు కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి వైద్యనాథ్, తల్లి ఇందిర. అపర్ణ తన స్కూలింగ్ మొత్తాన్ని బెంగళూరులోని జయనగర్లో కంప్లీట్ చేశారు. ఈమె ఎల్కేజీ చదువుతున్న టైంలోనే భరతనాట్యంలో శిక్షణ తీసుకున్నారు. అపర్ణ ఎయిత్ క్లాస్ చదువుతున్న టైంలో తమిళ్లో భారతీరాజా గారి హీరోగా, భానుప్రియ హీరోయిన్గా సుందరకాండ మూవీలో నటించారు. ఆ మూవీ తమిళ్లో ఎంతో పెద్ద సక్సెస్ అయితే అందుకుంది. ఇదే మూవీని తెలుగు నిర్మాత కేవీవి సత్యనారాయణ గారు చూసి తెలుగులో నిర్మించాలని అనుకున్నారు. దానికోసం హీరోగా వెంకటేష్ గారిని, అలాగే హీరోయిన్గా మీనా గారిని సెలెక్ట్ చేశారు. కానీ సెకండ్ హీరోయిన్ కోసం చాలామందికి డైరెక్టర్ ఆడిషన్స్ జరిపారు. కానీ ఎవరూ ఆ పాత్ర సెట్ కాకపోవడంతో నిర్మాత కేవీవి సత్యనారాయణ తన బంధువుల అమ్మాయి అయిన అపర్ణ గారిని ఈ మూవీకి రెండో హీరోయిన్గా తీసుకుందామని డైరెక్టర్ చెప్పగా, డైరెక్టర్ అపర్ణను చూసి తను ఇంకా ఎనిమిదో తరగతి చదువుతుంది, చాలా చిన్నగా ఉంది అని మొదట రిజెక్ట్ చేశారు. కానీ కేవీవి సత్యనారాయణ తన నటన చూసి తర్వాత డిసైడ్ చేద్దామని చెప్పగా రెండు రోజులు ట్రయల్ షూటింగ్ మొదలుపెట్టారు. అపర్ణ వెంకటేష్ గారి పక్కన కొంచెం పెద్దగా కనిపించాలనే ఉద్దేశంతో ఆ సినిమా మొత్తం కూడా ఆమెకు స్పెట్స్ పెట్టారు. అలా ట్రయల్ షూట్లో ఆమె నటన అద్భుతంగా ఉండటంతో ఆ సినిమాకు సెకండ్ హీరోయిన్గా అపర్ణ గారిని సెలెక్ట్ చేశారు. అలా తన మొదటి సినిమా సుందరాకాండ ఐదు నెలల్లోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని బ్లాక్ బాస్టర్ హిట్ అయితే అందుకుంది. ఈ మూవీలో హీరో హీరోయిన్స్కి ఎంత గుర్తింపు అయితే వచ్చిందో అంతకంటే ఎక్కువ గుర్తింపే అపర్ణ గారికి లభించింది. ఈ మూవీకి గాను ఆమె ఉత్తమ నటిగా ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఈ మూవీ తర్వాత అపర్ణ గారికి వరుస అవకాశాలు వచ్చాయి. కానీ సుందరాకాండ మూవీలో స్టూడెంట్ పాత్ర నచ్చడం వల్ల నటించానని, నాకు అసలు సినిమాలు నటించే ఉద్దేశం లేదని వచ్చిన ప్రతి ఆఫర్ని రిజెక్ట్ చేయడం జరిగింది. అలా అపర్ణ గారు ఎన్నో పెద్ద పెద్ద సినిమాల్లో నటించే అవకాశాన్ని అయితే కోల్పోయారు. ఆ తర్వాత ఆమె తన చదువుల మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ సినిమాలకు దాదాపు గుడ్ బై చెప్పేశారు. కానీ దాసరి నారాయణరావు గారు తను డైరెక్ట్ చేస్తున్న అక్క పెత్తనం చెల్లెలు కాపురం మూవీలో అక్క జయసుధ పాత్రలో నటించగా చెల్లి పాత్ర కోసం అపర్ణ గారు అయితే బాగుంటుందని భావించి ఆ మూవీలో నటించాల్సిందిగా కోరారు. అపర్ణ గారు మాత్రం నేను నటించనని మొహం మీదే చెప్పారు. కానీ దాసరి నారాయణరావు గారు పట్టువీడని విక్రమార్కుల్లాగా కేవీవి గారితో రికమెండ్ చేయించి ఎలాగోలా ఒప్పించి తను నటించేలా చేశారు. అలా అపర్ణ గారు అక్క పెత్తనం చెల్లెలు కాపురంలో నటించి తన కెరియర్లో పెద్ద ఫ్లాప్నైతే చూశారు. అలా అపర్ణ గారు సుందరాకాండ మూవీ ద్వారా ఎంత క్రేజ్ని సంపాదించుకున్నారో ఒక్కసారిగా ఈ మూవీ ద్వారా అంతే డౌన్ఫాల్ అయితే అయ్యారు.
ఇది కూడా మన మంచికే అని ఇక సినిమా అవకాశాలు రావని భావించి ఆ ఫ్లాప్ని లైట్గా తీసుకున్నారు. ఆ తర్వాత అపర్ణ గారికి క్రమక్రమంగా కొంతమేరకు సినిమా అవకాశాలు తగ్గాయని చెప్పాలి. కానీ ఆమెకు సీరియల్ అవకాశాలు అయితే విపరీతంగా వచ్చాయి. సీరియల్స్ అయితే తన చదువుకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, అటు నటిస్తూనే చదువుకోవచ్చు అనే ఉద్దేశంతో రెండు సీరియల్స్లో నటించడానికి ఒప్పుకున్నారు. ఆ సీరియల్స్ శాంతినికేతన్, రెండవది చంద్రజ్వాల. ఆమె శాంతినికేతన్ సీరియల్ నటిస్తున్న సమయంలో ఆ సీరియల్ డైరెక్టర్కి అపర్ణ గారు బాగా నచ్చడంతో తన అక్క కొడుకైనటువంటి శ్రీకాంత్, ఇతను యూఎస్ఏలో జాబ్ చేస్తూ సెటిల్ అయ్యారు. అతనికి అపర్ణ చక్కని జోడి అని భావించి శ్రీకాంత్కి చెప్పగా శ్రీకాంత్ గారు అపర్ని చూడటం, నచ్చడం, వెంటనే రెండు వేల రెండులో పెళ్లి చేసుకోవడం, యూఎస్ఏ వెళ్ళిపోవడం జరిగిపోయాయి. అపర్ణ గారికి ప్రస్తుతం ఒక బాబు కూడా ఉన్నాడు. అపర్ణ గారి బాబు స్కూల్కి వెళ్ళడంతో ఆమె ఖాళీగా ఉండటంతో తనకు చదువు మీద ఉన్న ఆసక్తితో చైల్డ్ సైకాలజీలో స్పెషల్ ఎడ్యుకేషన్లో డబల్ డిగ్రీని అయితే కంప్లీట్ చేశారు. ప్రస్తుతం ఈమె యూఎస్ఏలోని ఒక స్కూల్లో స్పెషల్ ఎడ్యుకేషనల్ టీచర్గా పనిచేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ సంగతి. చాలామందికి తన అభిమాన నటీ నటీమణులు ఎక్కడున్నారు, అసలు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే అపర్ణ గారి గురించి ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. మేము ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ముఖ్య విషయం అండి, మీలో ఎంతమందికి అపర్ణ గారు తెలుసో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.